ఓం కాళికాంబాయ నమః. ఓం త్రిలోకవంద్యాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం చంద్రనాథాయ నమః. ఓం శక్తిగణాయ నమః. ఓం వీరభద్రగణాయ నమః. ఓం మాదాశక్తి వీరదానవాయ నమః. ఓం అంబుజాపాణయాయ నమః. ఓం భైరవాయ నమః. ఓం రాజరాజాంబాయ నమః. ఓం కదంబాయ నమః. ఓం భావప్రియాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం మధురమీనాక్షాయ నమః. ఓం శశికుంభాయ నమః. ఓం కాళికాంబాయ నమః. ఓం పల్లవాపాణియాయ నమః. ఓం పల్లాపురీశ్వరాయ నమః. ఓం పద్మసంసిద్ధ్యాయ నమః. ఓం శ్రీ చౌడేశ్వరాయ నమః. ఓం శ్రీ పార్వతీ ప్రియాయ నమః.
బయట బయట కొట్టాలా?
ఇక్కడ కూర్చుంటారా స్వామి? ఆ టెంకాయ రెండు కొడతాడు, మంగళారతి ఇచ్చుతాడు. ఏమి?
భూదేవియును నీవే, భువనములు నీవే, పుడమిలో ప్రజలెల్ల పోషింప నీవే లాలి. లాలి జగదాంబ నీవే లాలి. లాలి లాలో యమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ ఆదిశేషుడవు నీవే, అవని అఖిలములు నీవే, అవనిలో మమ్మెల్లాదరించడివి నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ శరీర సంభుగ వేద శాస్త్రములు నీవే, వేద శాస్త్రములందు వెదుకంగ నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ వేద శాస్త్రములందు వెదుకంగ నీవే, నవరత్నములు నీవే, నాణ్యములు నీవే, నాటి నేటికి మాకు నమ్మికలు నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ సకల ధాన్యములు నీవే, కనకంబు నీవే, కలలోన పదలు కండ్రింప నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏరు పర్వతము నీవే, మేఘంబు నీవే, మేఘంబులో ఉరుము మెరుపులో నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ వర్ష ఋతువులు నీవే, వర్షంబు నీవే, వసుధలో మమ్మెల్ల కాపాడు నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ యుగ ధర్మములు నీవే, యుగములు నీవే, అగణితంబుగా మాకు అన్నియో నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ తొగట వీరుల పట్టు కొమ్మయు నీవే, దిట్టముగ మా పాలి జగదాంబ నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ, లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ అష్టవసువులు నీవే అమృతమో నీవే అఖిల లోకంబులో కాపాడు నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏమని మంత్రములు నీవే మహిమలు నీవే మరువక మా తప్పు మన్నింప నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ జయమైన పనులన్నీ చేకూర్చ నీవే జయశాలి గుర్రంబు శరభయ్య నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ పుడమిలో ప్రజలెల్లా పూజింపవు నీవే నగరినందావరము చౌడమ్మ నీవే లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఏ లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
లాలి లాలోయమ్మ లాలి మాయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి.
ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమ్మ సలిలతమ్ముగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
చెలగి వేడుక భువని భక్తులు చేరి మిమ్ము స్తుతి చేయగా జ్యోతి వీర చవడమ పరమ కళ్యాణి శంకరి వేయి కిరణములుల్ల సిల్లగ వెల్లె సూర్యుడు ఉదయగిరిపై చీరి పడమట కరిగే చంద్రుడు శాంభవి నువ్వు మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేసుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్రా మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేసుము చౌడు నిద్ర మేలుకో.
దేవ కిన్నెర గరుడ వనితలు తేజమలరగ జలకములు మరెచ్చములుగా వింపవచ్చిరి భోజగంబులు మెచ్చగా జలకములు తగదీర్చి బంగారు జాతి వన్నెల చీరగట్టుగా పరగ చిలుకల రవికి తొడుగుచు పరంజ్యోతి మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేసుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేసుము చౌడు నిద్ర మేలుకో.
పూర్ణచంద్రుని భోలు ముఖమున వసగ పసుపును దీర్చి కుంకుమ కలికి కన్నుల ఎందు కాటుక కలియ కస్తూరి తీర్చెను జాతి గంధము పూసి భూతల చాలగా మెడ పూసి వేడుక రసరస్థానములారగింతువు రాని చౌడమ మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేసుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి మేలుకొనవే చౌడమా సలిల తంబుగా
విమలముగ కర్పూర విడియము వేడుకతోగా వింప సమ్మతి చెన్ను మీరగ గద్దె పైన చేరి కొలువైయుండగా సాధు సజ్జన ముని వర్యణ్యులు సమ్మతిగా సనుదించినారు. వారు చేసిన పూజ గైకొని వరమొసగుచు మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమ్మ, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమా, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమ్మ, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
తోరముగ జగంజ్యోతి వెడలెను తొగట వీరుల సముదయంబునా, అంచితంబుగ మృదు పదంబులు ఎంజతను కొనియాడగా, ఖడ్గములు కాటార్లు శావలు గనాగనముగ పూజ చేయగా, వీరులా కృప చూడవమ్మ వీరశంకరి మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమ్మ, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమా, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమ్మ, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమా, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
మేలుకొనవే ఆదిశక్తి, మేలుకొనవే చౌడమ్మ, సలిల తంబుగా పూజ చేతుము చౌడు నిద్ర మేలుకో.
సాక్షి మంచి సామ్రాలతో ఏకాతి పంచాతి మంగళాతిలో సలిల తంబుగ తొగట ప్రజలు నిన్ను కొలువంగా చక్కని వరము చౌడాంబకు.
జయ మంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం
సదా శుభమంగళం. ఆ గంగ గౌతమి మొదలు ఘనమైన కావేరి తుంగభద్ర కృష్ణ సంగీతగను పుణ్య వేడుకతో నా పుణ్యముదకము.
మంగళం మహావీర చౌడాంబకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. ఆ గంధము కస్తూరి కర్పూర కుంకుమలు కొనుగు చౌవాదులే ఒకరుగనాగా భ్రమరాంబ వంటికి పూజేసే బిడ్డకు దరిలోన వీర చౌడాంబకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. ఆ పుష్పగాజుల మొదలు పువ్వు చందనములు వివిధముల తామరలు తెల్ల కలువలు ఎల్లలోకములందు వినయంగానే సేవా సమ్మతిగా ననవరము చౌడాంబకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. ఆ పండ్ల ఫలములు తానా పక్వ భోజములు కూరలు పచ్చళ్ళు అవైనట్లు అమర పాయసంబు అప్పడములు వడలు అవసరం ఒక చౌడు కారగింపు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. ఆ కాశికాపుర నుండి కన విప్రభరులకు సాక్షి బలకిన వీరా చౌడమ్మకు ఏడు వారాయలకు ఎక్కువ తోవరమిచ్చి చక్కని నన్నవరము చౌడమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. ఆకారమైనట్టి ఓంకార రూపిణి నీల జగదాంబకు నీలాంబకు ఆరేడు గుర్రము శరవయ్య వేదిక తిరనందావనము చౌడమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. కాశీ శాంభవే కాశీ శాంభవే కాశీ శాంభవే. చౌడేశ్వరి మాతాకు శక్తి మహమ్మాయకు ఆది శక్తికు అన్నవరం చౌడేశ్వరి మాతాకు ఆదోని చౌడేశ్వరి మాతాకు నారాయణ పార్వతీ మహాదేవ్.
శాంభవే ఆ శాంభవే పసిపాల చోడమ్మ 19 మమచుడు మహమ్మాయి మహంకాళి భద్రకాళి కనవయ్య వయ్యారి రాశేశ్వర వయ్యారి కనక పుట్టక తల్లి కనక శ్రీ తల్లి 50 చేతులు వ్యాపార గిన్నెలు 12 జ్యోతులు బాలకుమారి తక్కువ చేత తక్కువ చేత అంబా జగదాంబ నందారమందు నెలకొన్న నెకదాంబ దసపడి ఎకరాంబ శ్రీ వీర్ చోడమ్మ.
ఓం నమో హయప్రదే. ఆకాశము నీవే, దూరములు నీవే, సత్య విద్యులు నీవే, చౌడేశ్వరి నీవే, అనందాముడు నీవే, ఆది పరంజ్యోతివే, రేయన్ను, పగలన్ను, ఏడు అఘోర రాత్రులు వేరు, రుద్రిని, భూతనభద్రి, నీవు పట్టే, ఆయుధములు చేత, వెయ్యి కన్నులను సృష్టించి, వారు చూసితే, భూతములు, అలనాడులు, వివిధులు, ప్రధానులు, అమ్మానులు, లోకము, అమరులు, గగనంతులు, లోకము, లోకము, నాగలోకము, నరలోకము, ఏడేడు 14 లోకములు సాధించితే, భగవాను పట్టే, భగవాను మంత్రములు, కాకుండా జపము చేయవమ్మా. ఓం భూతజ్వరం, పిత్తజ్వరం, మహజ్వరాలు, ఓం అందవరమందు, నెలకొన్న నైకలమ్మ, సద్గుణ నిగ్రహమ్మ, శ్రీ వీర చౌడమ్మ.
ఆ శాంభవే, ఆ శాంభవే, అంబవు నీవే, జగదాంబవు నీవే, శక్తివి నీవే, మహాశక్తివి నీవే, దుర్గవు నీవే, కనక దుర్గవు నీవే, మీనాక్షి నీవే, మధుర మీనాక్షి నీవే, విశాలాక్షి నీవే, ఆది విశాలాక్షి నీవే, జ్యోతి నీవే, ఆది పరంజ్యోతి నీవే, చౌడేశ్వరి నీవే, నందవరం చౌడేశ్వరి నీవే, నందన నందవరమందు నెలకొన్న నిగదాంబ నీవే చౌడమాంబ.
ఆ శంభవే, ఆ శంభవే, పద్మా చౌడమ్మ, మందల వంశాలు, మహమ్మాయి, మహంకాళి, భద్రకాళి, వెయ్యాలి, వెయ్యాలి, 50 చేతులు, 50 గిన్నెలు, 12 జ్యోతులు, బాలకుమారి, పంచమ చేత, పంచముఖ చేత, చక్రంతో నిలిచివే, అంబా జగదాంబ, అందములో నందవరమందు, ఏకో నిగరాంబ, రసగు నిగరాంబ.
ఆ శాంభవే, ఆ శాంభవే, ఘన గంభీర నాదంబుతో కలశమ్ము పూజించితే, కలశమ్ములో నిలిస్తే అంబా జగదాంబ, బండారు చేతబట్టి ప్రతిమ గావించితే, బండారు ప్రతిమలో నిలిస్తే అంబా జగదాంబ, కండ కండమ ఆదిపరం జ్యోతి ముట్టించితే, ఆదిపరం జ్యోతిలో నిలిస్తివే అంబా జగదాంబ, పొంగంగ నీ యొక్క బోనము కడ గావించితే, బోనము కడలో నిలిస్తివే అంబా జగదాంబ, బయలు వెళ్ళిన చోట పాపుల దృష్టితో నిన్ను నమ్మిన వారిని నిజంగా రక్షించు సత్యము గల తల్లివమ్మ, సకల రాక్షసుల సంహారిణి, నిత్య పూజలు గైకొన్న
ఆ శాంభవే, ఆ శాంభవే, ముగ్గురు మూర్తులు కన్న తల్లి, ఆ తల్లి తల్లివి నువ్వు, అంబవు నీవు, జోగులాంబవు నీవు, ఇంద్ర, అగ్ని, యమ, నైరుతి, వరుణ, కుబేర, ఈశాన్య, అష్ట దిగ్బంధిని, పరంత్ర, పరతంత్ర, పరధాతు, పరజపము, నీ పేరు చెప్తే, నీ పేరు చెప్తే, గుండె గుండె, గుండె గుండె, త్రిపుర సుందరి, త్రిపుర భయంకారిణి. ఓం క్లీం అందరు నందవరమందు జగదాంబ సరస్వతి జగదాంబ శ్రీ చౌడమాంబ.
ఆ శాంభవి, శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ భాండోదరి, మహిషాసుర మర్దిని, మాయే, మమ్మాయే, మంకాళే, పరాశక్తి, పరాభయంకరి, అష్టాదశ పీఠిక వాహిని, అఖిల చరాచర నిర్వాణకారిణి, వీర రక్తాంబరి, తారకాసుర, మల్లికాసుర, ముకుందాసుర, అక్షాసుర, పక్షాసుర, కాలగ్రహ, కదలిగ్రహ, మన్మథోగ్రహ, ఏకాయిక, ద్వికాయిక, చతుర్థిక, ఇంద్రజ్వాల, మహేంద్ర జ్వాల, అగ్నిస్తంభన, జలస్తంభన, వాయుస్తంభన, సమస్త భూత భేదాధిపాటి, సమస్త భూత భేదాధిపాటి, నీ పేరు తలంచితే పటాపంచలు తానుగాక, సత్యముల గల తల్లివమ్మ, సకల రాక్షసుల సంహారిణి, నిత్య పూజ కైకొంటివో, అందముగా నందవరమందు, అందముగా ఈ ఆదోనిపురమందు నెలకొంటివో నైకదాంబ, సరస సద్గుణ నికురాంబ, శ్రీ వీర చౌడమాంబ. ఆ శాంభవే, ఆ శాంభవే, విభూతి ఒక చేత, ఈ రంగం ఒక చేత, గనగన గంటలే గల్లు మనగా, గనగన గంటలే గల్లు మనగా, పచ్చాకు కొరవేలు, పైనిండా విభూతి, కుడి చేయి నరకంగా, ఎడమపు పట్టంగా, దక్షయాగానికి వంచన చేతని, చచ్చిన దేవతలు, మూల మూల కోటాన కోట్లు, మూల మూల కోటాన కోట్లు, విడుదలై రక్తము వాగబారంగా, వాగలో కూత వేసి, గణపతిని గద్దలించి, సరస సద్గుణ నికురాంబ, శ్రీ వీర చౌడమాంబ.
పోగలి, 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 పోగలి.
కోబలే.
ಹೇಳು, ಹೇಳು, ಹೇಳು ముందు.